తన అరెస్ట్ అక్రమం అంటూ కవిత పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించాలని సీజేఐకి విజ్ఞప్తి చేశారు కవిత. ఇక ఈ పిటిషన్ను విచారణకు అనుమతిస్తారా లేదా అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. మరోవైపు గతంలో వేసిన రిట్ పిటిషన్ను కవిత విత్డ్రా చేసుకున్నారు. మహిళల విచారణలో సిఆర్పిసి రూల్స్ ఫాలో కావాలని కవిత గత రిట్ పిటిషన్లో కోరారు. అయితే నళిని చిదంబరానికి ఇచ్చిన వెసులుబాటు తనకు కల్పించాలన్నారు. ఇప్పటికే కవితను ఈడీ అరెస్టు చేసినందువల్ల రిట్ పిటిషన్ నిరర్థకమని లాయర్లు వాదించారు. ఇక దీంతో రిట్ పిటిషన్ ఉపసంహరించుకుంటున్నట్లుగా సుప్రీంకోర్టుకు లాయర్ తెలిపారు. తన అరెస్టు అక్రమమంటూ కవిత పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించాలని సీజేఐకి విజ్ఞప్తి చేశారు కవిత. ఇక ఈ పిటిషన్ను విచారణకు అనుమతిస్తారా లేదా అనే దానిపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శర్మ అందిస్తారు. శర్మ,
కవిత తన అరెస్టుకు ముందు అంటే గత ఏడాది ఒక పిటిషన్ను దాఖలు చేసింది. అప్పుడు ఈడీ సమన్లు జారీ చేసింది. ఈడీ ముందు విచారణకు హాజరు కావాలని ఈడీ పేర్కొంది. ఆ సమన్లను రద్దు చేయాలని ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించింది. తనను అరెస్టు చేయకూడదని చెప్పింది. తాను ఒక మహిళను కాబట్టి ఈడీ కార్యాలయానికి పిలిపించకుండా ఇంట్లోనే విచారించాలని చెప్పింది. ఆ అభ్యర్థనను ఇప్పుడు కోర్టులో ఉపసంహరించుకుంది. ఆ పిటిషన్ను ఉపసంహరించుకుంది. ఎందుకంటే ఇప్పటికే కవిత అరెస్ట్ అయి ఉన్నారు, ఈడీ కస్టడీలో ఉన్నారు కాబట్టి ఆ పిటిషన్ ఇన్ఫ్రాక్చువస్ అంటే నిరుపయోగం కాబట్టి దాన్ని ఉపసంహరించుకునేందుకు సుప్రీంకోర్టు అనుమతించిన నేపథ్యంలోనే సుప్రీంకోర్టులో కవిత తరపు లాయర్ ఆ దాఖలు చేసుకున్నటువంటి పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. తాజాగా నిన్న ఉదయం ఒక పిటిషన్ను దాఖలు చేశారు. తన అరెస్టు అక్రమమని, ఈడీ నిబంధనలకు విరుద్ధంగా తనను అరెస్టు చేసింది కాబట్టి రిమాండు అలాగే కస్టడీ ఇవి రెండు కూడా అక్రమము అనేటువంటి విషయానికి సంబంధించినటువంటి ఒక పిటిషన్ను దాఖలు చేసింది. ఆ పిటిషన్ నిన్న డైరీ నెంబర్ అయింది. కానీ డిఫెక్ట్స్ ఉన్నాయి. సాధారణంగా ఏ పిటిషన్లలో కూడా డిఫెక్ట్స్ అన్నవి సుప్రీంకోర్టులో జరుగుతుంటాయి. అంటే అక్కడక్కడ నెంబర్లు, పేజీ నెంబర్లు వేయకపోవడం కావచ్చు, పారాగ్రాఫ్కు సంబంధించినటువంటి విషయాలు అందులో చెప్పకపోవడం కావచ్చు, ఇవన్నీ డిఫెక్ట్స్. ఇవన్నీ ఫుల్ఫిల్ అయిన తర్వాత ఒకవేళ అర్జెంటుగా కావాలనుకుంటే సీజేఐ ముందు మెన్షన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే కేసులో కాజ్ లిస్ట్ లో వచ్చేటువంటి లిస్ట్ ఆధారంగా ఆ విచారణ ఎప్పుడన్నది తేలేటువంటి అవకాశం ఉంది. కానీ ఈ నెల 23 నుంచి సుప్రీంకోర్టుకు వారం రోజుల పాటు సెలవులు ఉన్నాయి. కేవలం 3 రోజులు, ఈ వారంలో 3 రోజులు మాత్రమే సుప్రీంకోర్టుకు పని దినాలు. మరి ఇంతలోపు రావాలంటే ఖచ్చితంగా సీజేఐకి అభ్యర్థన చేయాల్సిందే, సిజేఐ ముందు మెన్షన్ చేయాల్సిందే. మెన్షన్ చేస్తే ఈ వారంలో ఏదో ఒక రోజు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది కూడా అది సిజేఐ ధర్మాసనం ఇష్టం మేరకే ఉంటుంది. అందుకోసమే వాళ్ళు ఒక ఇటు సుప్రీంకోర్టులో 15వ కోర్టులో విత్డ్రా చేసుకున్న తర్వాత నేరుగా సిజేఐకి ఒక స్లిప్ పంపించారు. సిజేఐ ధర్మాసనానికి ఒక స్లిప్ పంపారు. ఇది ఇప్పటికే మేము పిటిషన్ దాఖలు చేసుకున్నాం కాబట్టి ఈ పిటిషన్ కు సంబంధించి వెంటనే విచారణ జరిపే విధంగా అనుమతించండి అని ఆ స్లిప్ దాఖలు చేసుకున్నారు. మరి ఒకవైపు డిఫెక్ట్స్ ఉన్నాయి, మరోవైపు స్లిప్ దాఖలు చేశారు. వస్తే 1 గంట లోపు సిజేఐ నిర్ణయం వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఆ స్లిప్ కు సంబంధించి. లేదంటే 2:30కు, లేదంటే చివర్లో 4:30 గంటలకు ఈ స్లిప్ కు సంబంధించిన రిప్లై వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. చూడాల్సి ఉంది. మరి ఈ ఉదయం 15వ కోర్టులో విచారణకు సంబంధించి పూర్తిగా ఇరు వాదనలు విన్న న్యాయవాది ఉన్నారు. ఏం జరిగింది ఉదయం అంతా?
ఈరోజు writ petition 103 of 2023 ఏదైతే పిటిషనర్ ఫైల్ చేశారో ఆ రిట్ పిటిషన్ ఈరోజు ఐటమ్ నెంబర్ 3గా జస్టిస్ బేలా ఎం త్రివేది అండ్ పంకజ్ మిట్టల్ గారి ధర్మాసనం ముందరికి వచ్చింది. అయితే రాగానే పిటిషనర్ తరఫు న్యాయవాది విక్రమ్ చౌదరి సీనియర్ అడ్వకేట్ గారు ఈ పిటిషన్ మేము విత్డ్రా చేసుకుంటున్నాము, ఎందుకంటే అందులో ఉన్న మా ముఖ్యమైన ప్రేయర్ ఏదైతే ఉందో అది not to arrest, not to take any coercive steps, not to summon అనే ఆర్డర్ ని కూడా వాళ్ళు సెటిసైడ్ చేయాలి, సమన్ చేసిన ఆర్డర్ ని కూడా, ఎందుకంటే అది కూడా ప్రొసీజర్ ని ఫాలో అవ్వలేదు అనే దాని మీద మనం ప్రేయర్ మీద వచ్చాం. సో ఎప్పుడైతే వీళ్ళు అరెస్ట్ అనేది జరిగిందో 3 రోజుల క్రితం, సో తద్వారా ఆ టోటల్ రిట్ పిటిషన్ 103 ఇన్ఫ్రక్చువస్ అయిపోయింది, నిరుపయోగం అయిపోయింది. సో కాబట్టి దాన్ని మరలా కొత్త పిటిషన్ ఫైల్ చేస్తాము మేము. ప్రేయర్ ఎప్పుడైతే ప్రేయర్ ఇన్ఫ్రక్చువస్ అయిపోతుందో అప్పుడు మనం కొత్త పిటిషన్ ని ఫైల్ చేయాల్సి ఉంటుంది. So seeking liberty to file a fresh petition అనే దాని మీద విక్రమ్ చౌదరి గారు సీనియర్ అడ్వకేట్ అభ్యర్థించగా, other side advocate enforcement directorate advocate Raju గారు, సీనియర్ అడ్వకేట్ రాజు గారు ఏకీభవించారు, యాక్సెప్ట్ చేశారు. సో వాళ్ళు ఎలాంటి డిఫర్ చేయలేదు కాబట్టి ఆ పిటిషన్ వాళ్ళు విత్డ్రా చేసుకోవడం జరిగింది ఈరోజు.
ఓకే, ఇక ఈ వివాదం ఇలా ఉంటే ఒక చట్టంలోనే ఉన్నటువంటి రెండు అంశాలు ప్రధానంగా మనకు చర్చకు తీసుకురావాల్సి ఉంది. ఈడీ చట్టం సపరేటు, అది ఒక మోనార్క్. ఆ చట్టం చాలా అనేకమైనటువంటి అంశాలతో కూడుకున్నటువంటి ఆ చట్టం చాలా విస్తృతంగా ఉంది. కానీ పోలీస్ చట్టం వేరు, వేరు వేరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి చట్టాలు ఆయా పోలీస్ చట్టాలు ఫాలో అవుతుంటాయి. ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి చట్టం పోలీస్ చట్టం మరో రాష్ట్రానికి వర్తించదు. కానీ ఈడీ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చట్టం ఒకటే. ఉదాహరణకు కవిత అరెస్ట్ అయిన తర్వాత సాధారణంగా వేరే రాష్ట్ర పోలీసులైతే అక్కడ హైదరాబాద్ కోర్టులోనే ప్రొడ్యూస్ చేసి ట్రాన్సిట్ వారెంట్ కింద మళ్ళీ ఢిల్లీకి ఇక్కడికి తీసుకురావాల్సి ఉండేది. కానీ ఈడీకి ఉన్నటువంటి ఆ వెసులుబాటు కానీ, ఈడీకి ఇచ్చినటువంటి ఆ ప్రత్యేక చట్టం కానీ అక్కడ ఆమెను అరెస్ట్ చేసి నేరుగా ఢిల్లీకి తీసుకురాగలిగారు. మరి అదే పోలీస్ చట్టం ఒప్పుకోదు, ఖచ్చితంగా అక్కడ కోర్టులోనే హాజరుపరచాల్సి ఉంటుంది. కాబట్టి క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అన్నది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఫాలో కాదు. వాళ్లే చేసుకున్నటువంటి చట్టమే వాళ్ళ దాని ప్రకారమే వాళ్ళు అమలు చేసేటువంటి అంశం. దీనికి సంబంధించి కూడా లాయర్తో మాట్లాడదాం. ED criminal procedure code follow కాదు, తామే అరెస్టు రిమాండ్కి సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, కవిత కేసులో చూసాం, మొత్తం తానే అంతై నడిపించేటువంటి వ్యవస్థ ఎందుకు అట్లా ఉంది?
క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ మనం సుమారుగా 100 సంవత్సరాలుగా దాన్ని ఫాలో అవుతూ వస్తున్నాం. మరీ ముఖ్యంగా 1973 కోడ్. ఓకే, సిఆర్పిసికి PMLA, Prevention of Money Laundering Act 2002 Act, ఇందులో రెండిట్లో కూడా మరీ ముఖ్యంగా ఎక్కడ కన్ఫ్యూజన్ జరిగింది అంటే సమన్స్, అరెస్ట్, సెర్చ్, సీజర్, ఈ నాలుగు అంశాలు అందులో సిఆర్పిసిలోనూ పొందుపరిచారు, మనకు పిఎంఎల్ఏలోనూ పొందుపరిచారు. పిఎంఎల్ఏలో ఉన్న అంశాలు ఓకే, సిఆర్పి వీళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కంప్లీట్గా పిఎంఎల్ఏనే ఫాలో అవుతున్నారు. వాళ్ళు మన సిఆర్పిసిని ఫాలో అవ్వట్లేరు. మన పిటిషనర్ తరఫు న్యాయవాదులు కంప్లీట్గా డిఫెన్స్ తీసుకునేది ఏంటంటే సిఆర్పిసి ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి అని. సో అది చట్టంలో ఉన్న చిన్నపాటి కన్ఫ్యూజన్ వల్లనే ఇదంతా జరుగుతుంది. సో సుప్రీంకోర్టులో కూడా మిగతా మ్యాటర్స్ని కూడా ట్యాగ్ ఇదే బేసిస్ మీద చేశారు. ECIR versus FIR. ECIR అంటే enforcement case information report and FIR అంటే first information report. ECIR versus FIR అనే దాని మీదనే ఇప్పుడున్న జరుగుతున్న confusion. So chapter 5 of PMLA, summons, search, seizure, arrest section 19, ఇవన్నీ ఎలా జరగాలి అనేది పిఎంఎల్ఏ చెప్తుంది. అండ్ దానికి ముందుగా notwithstanding to anybody and any act, అంటే దేనికి మేము సమానం కాదు, the procedure in PMLA will withstand. Okay, so ఆ విధంగా ఈ రెండింటి మధ్య ఉన్న కన్ఫ్యూజన్తో ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయండి.
మొత్తానికి ఈ పిఎంఎల్ఏ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ మధ్య జరుగుతున్నటువంటి వివాదం ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది. మరి అది తేలితే విస్తృతమైనటువంటి అధికారాలు ఉన్న ఈడీకి కత్తెర పడుతుందా, లేకుంటే యథాతథంగా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ఫాలో కాని ఈడీకి అదే నియమ నిబంధనలు వర్తిస్తాయా అనేటువంటిది కోర్టులో ఉన్న పెండింగ్లో ఉన్నటువంటి ఆ వివాదం పరిష్కారం అయితే తప్ప దీనికి ఒక సమాధానం దొరికేటువంటి అవకాశం మనకు కనిపించదు. Over to studio.
Right, thank you Sharma.